స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజకీయ లబ్ధి కోసమే బీజేపీ నాయకులు కపట నిరసన దీక్ష చేపట్టారని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎస్ఎస్ అన్వర్ ఆరోపించారు. కమాన్పూర్ మండల కేంద్రంలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రాష్ట్ర ఐటీ శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు చొరవతో కోట్లాది రూపాయల నిధులు కేటాయించి సీసీ రోడ్లు, తహసీల్దార్ కార్యాలయ నూతన భవన నిర్మాణం కోసం జరుగుతున్న పనులు, శ్రీపాదరావు విగ్రహం నుంచి పెంచికల్పేట్ వరకు డబుల్ రోడ్డు నిర్మాణం కొరకు నాలుగు కోట్ల, మంగపేట వాగుపై బ్రిడ్జి నిర్మాణానికి మూడు కోట్లు కేటాయించిన సంగతి బీజేపీ నాయకులకు తెలియదా అని ప్రశ్నించారు. టెండర్లు పూర్తయిన వర్షాలు పడుతున్న నేపథ్యంలో పనుల్లో జాప్యం జరుగుతున్నదని, దీనిపై రాజకీయమా అని ప్రశ్నించారు. మండలాన్ని మూడు ముక్కలు చేసినప్పుడు బీజేపీ నాయకులు ఎందుకు నోరు మెదపలేదని ఆయన ప్రశ్నించారు. కమాన్పూర్ మండలాన్ని రాష్ట్రంలోనే మోడల్ మండలంగా చేస్తానని పుట్ట మధు చెప్పి తట్టడు మట్టి కూడా పోయలేదని, మరెన్ని రోజులు మీ నోర్లు మూతపడ్డాయని ధ్వజమెత్తారు. మంత్రి శ్రీధర్ బాబు చొరవతో త్వరలోనే కమాన్పూర్ క్రాస్ రోడ్ నుంచి శ్రీపాద విగ్రహం వరకు రోడ్డు వెడల్పు, సెంట్రల్ లైటింగ్ పనులు చేపట్టుతామని అన్నారు. ఇప్పటికైనా బీజేపీ నాయకులు కపట దీక్షలు మాని అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతున్న మంత్రి శ్రీధర్ బాబుపై అసత్యపు ఆరోపణలు మానుకోవాలని హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి మల్యాల తిరుపతి, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు రెబల్ రాజ్ కుమార్, ఏఎంసీ డైరెక్టర్లు దాసరి గట్టయ్య, అబ్దుల్ రఫీక్, సయ్యద్ ఇక్బాల్, గడప కృష్ణమూర్తి, ఎండి ముస్తాక్, కిషన్ రెడ్డి, మల్యాల మహేష్ గౌడ్, నవునూరి నర్సాగౌడ్, చాట్ల రాయమల్లు, బోనాల సత్యం, చాట్ల గట్టయ్య, గఫూర్ పాల్గొన్నారు.
చేసిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. అభివృద్ధి కేర్ ఆఫ్ అడ్రస్ మ- మంత్రి శ్రీధర్ బాబు గారు. స్థానిక సంస్థల ఎన్నికల రాజకీయ లబ్ధి కోసమే నిరసన దీక్ష పేరిట బీజేపీ నాయకుల క- కపట దీక్ష. ఇప్పటికే మెజ మెజార్టీ గ్రామాలలో కోట్లాది రూపాయలతో మెజార్టీ సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టింది మీకు తెలియదా? తహసీల్దార్ కార్యాలయానికి ఫండ్ కేటాయించగా టెండర్ పూర్తి అయి పాత భవనాన్ని తొలగిస్తున్న పనులు మీ కళ్ళను క- కనబడడం లేదా? కమాన్పూర్ శ్రీపతిరావు విగ్రహం నుంచి పెంచికలపేట రోడ్డు వరకు డబల్ రోడ్డు నిర్మాణం డబల్ రోడ్డు నిర్మాణం కొరకు నాలుగు కోట్లు నాలుగు కోట్ల టెండరు పూర్తి అయింది. వర్షాలు పడుతుండడంతో కాంట్రాక్టర్ కాంట్రాక్టర్లు పనిచేయడంలో ఆలస్యం జరుగుతున్నది. దీనిపై నా రాజకీయమా? కమాన్పూర్ పెద్ద మండలాన్ని మూడు ముక్కలు చేసింది ఎవరు మీకు తెలియదా?
తప్పు వార్త చేస్తే మాపై నిందలా? పుట్టమధు మంథని ఎమ్మెల్యేగా ఉండి మండలాన్ని మూడు ముక్కలు చేసినప్పుడు బీజేపీ నాయకులు ఎందుకు నోరు విప్పలేదు? తనను కమాన్పూర్ జెడ్పీటీసీగా గెలిపిస్తే పెద్దపల్లి జెడ్పీ చైర్మన్ అయి కమాన్పూర్ మండలాన్ని రాష్ట్రంలోనే మోడల్ మండల్గా చేస్తానని పుట్టమధు చెప్పి చెప్పి తట్టెడు మట్టి కూడా పోయలేదు కదా. మరి ఎన్ని రోజులు మీ నోర్లు మూతపడ్డాయా? త్వరలోనే కమాన్పూర్ క్రాస్ రోడ్ నుండి శ్రీపద విగ్రహం వరకు రోడ్లు వెడల్పు, సెంట్రల్ లైటింగ్ పనులు చేపడతాం. ఆ దిశగా మా నాయకుడు మంత్రి శ్రీధర్ బాబు గారు చర్యలు చేపట్టారు. టీఆర్ఎస్ పదేళ్ల పాలనలో మండలాన్ని చిన్న భిన్నం చేసిన బీజేపీ నాయకులు ఎందుకు నోరు విప్పలేదు? ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నారు? దానికి కారణం ఏంటి? బీజేపీ టీఆర్ఎస్ నాయకులు కుమ్మకాయ కుమ్మక్కయ్యారు కాబట్టే పదేళ్లలో నోరు విప్పలేదా? ఇప్పటికైనా బీజేపీ నాయకులు కపట దీక్షలు మాని అభివృద్ధి సంక్షేమం ధ్యేయంగా ముందుకు సాగుతున్న మంత్రి శ్రీధర్ బాబుపై అసత్యపు ఆరోపణలను మానుకోవాలి.